నమస్తే అండి, నేను మీ ప్రసన్న. మీరు చూస్తున్నారు మన సింపుల్ గార్డెన్. ఈరోజు మన తోటలో సామగడ్డలు ఉన్నాయండి, హార్వెస్ట్ చేద్దాము. ఇది వాటర్కి అడ్డంగా ఉంది, నీళ్ళు పోయే కాలువకి, అందుకని ఈ సామగడ్డలు తీసేద్దాం. ఒక్క గడ్డ నాటి ఉన్నాను ఇక్కడ, మొత్తం ఎంత పొదలాగా అయిపోయిందో.
హనుమంతుడు సంజీవిని పర్వతాన్ని పైకి లేపినట్టు.
సంజీవిని పర్వతాన్ని ఎత్తుతున్నాడంట మా ఆయన, చూసుకోండి. ఆహా,
సంజీవిని పర్వతాన్ని పెకలిస్తున్న హనుమంతుని వారసుడు.
అడవున గడ్డలు ఉండేమో చూసి తీసి, ఉంటే మళ్ళీ వస్తానే ఉంటాయి. చూడండి ఇట్లా ఇట్లా ఎన్ని గడ్డలు ఉన్నాయో చూడాలి. చామగడ్డలు ఎన్ని గడ్డలు వచ్చినాయి చూడండి, ఒక్క బంచులోనే ఎన్ని. ఇది నాటింది 2 సంవత్సరాల క్రితము, ఇది ఇంత పెద్దది అయిపోయింది. ఫస్ట్ స్టార్టింగ్ నాటింది చెట్టు, చిన్న గడ్డ నాటినాను, ఇంతది నాటితే ఇది ఇంత పెద్దది అయిపోయింది. మన తోటలో చామగడ్డలు హార్వెస్ట్.